అనగా ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉదయం పదిన్నర గంటలకు ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ ఠాకూర్జీ ముందు ఈ పిల్లు ఇంపార్టెన్స్ ఏంటి, ప్రవీణ్ పగడాల సస్పీషియస్ డెత్ని సిబిఐ ద్వారా ఎందుకు ఎంక్వైరీ చేయించాలి, ఆయన చనిపోయి ఎనిమిది రోజులు అయినప్పటికీ పోస్ట్ మార్టం జరిగి ఏడు రోజులు అయినప్పటికీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్టు ఎందుకు బయట పెట్టలేదు? హర్ష్ కుమార్ లాంటి వాళ్ళు చాలామంది వందలు, మేబీ వేలు, వందలైతే మా దగ్గర రుజువులున్నాయి, మేము ఇక్కడే ఉన్నాం, ఇది యాక్సిడెంట్ కాదు అని అంటున్నా ఎంతవరకు వారి మధ్య ఎందుకు వారిని ఇన్వెస్టిగేట్ చేయలేదు? ఇది యాక్సిడెంటే అనుకుందాం ఒక నిమిషం. మరి యాక్సిడెంట్ అయితే ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు? క్రైమ్ సీన్ చూస్తే ఇది హత్యగానే కనబడుతుంది నాకు, వెళ్ళిన మీడియా మిత్రులు అందరికీ, ఒకరిద్దరికి తప్ప. ఇప్పుడు కొత్తగా ఒకరిని పుట్టించారట, ఆ సబ్ ఇన్స్పెక్టర్. ఆయన అంటాడు ముందు ఒక మాట, తర్వాత ఆయన అన్నమాట ఇంకొకటి. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు? ప్రవీణేనండి. ఆయనకి ఎలా తెలిసింది ప్రవీణ్ అని? ఆ ఫోటోలు ఈయన మాట్లాడడం ఎవరు తీశారు? మరి ఆయన తాగుంటే ఎందుకు ఆయనని డిటైన్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు, ఫైన్ రాయలేదు, బాగానే కూర్చున్నాడు అంటున్నారు మూడు గంటలు. మీరు మంచినీళ్ళు ఇచ్చారని ఒకరు, ఇంకో మీడియాలో భోజనమే పెట్టారని ఇంకొకరు.
సరే సరే రేపు.
ఏంటి ఈ కన్ఫ్యూజను? నలభై సంవత్సరాల్లో నా జీవితంలో నూట యాభై ఐదు దేశాల్లో అనేక హత్యలు చూశాను, అనేక యాక్సిడెంట్లు చూశాను. ఎందుకంటే ఎక్కడ హత్య జరిగినా, ఎవరికి జరిగినా, మన భూపాల్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఏదో జరిగిందంటే వెంటనే నేను వెళ్ళిపోయాను. అమ్మాయి ఆరు సంవత్సరాల అమ్మాయిని సంగారెడ్డిలో రేప్ చేశారు ఇద్దరు ముస్లిమ్స్ అంటే వెళ్ళిపోయాను. రోడ్డు మీద ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ముందు నేను పర్సనల్గా దిగిపోతా.
వాయిస్ తీసుకుంటున్నారు.
ఐదు వేల మంది ఉంటుండగా ఐదు వందల వెహికల్లో నైజీరియా రెండు వేల ఒకటిలో నా కాన్వాయ్ని ఐదు వందల కాన్వాయ్ని ఆపి, అక్కడ డీజీపీ ఎస్కాట్ని ఆపి, మన రిటైర్డ్ ఐజీ ఆల్ఫ్రెడ్ కూడా ఉన్నారు, డీజీపీ సాంగ్లియానా ఉన్నారు.
సెకండ్ కెమెరా
వెంటనే ఆయన హత్య చేస్తున్న వాళ్ళని కాపాడి ఇది యాక్సిడెంట్ కాదని వారికి లైఫ్ ఇచ్చారు. ఇది నేను హ్యూమనిటేరియన్గా ఒక శాంతి దూతగా హిందువులకు అన్యాయం జరుగుతుంది తిరుపతిలోని ఫైల్ చేసి వాళ్ళకి న్యాయం చేయండి. క్రైస్తవ పాస్టర్లు చర్చిలు నడుపుకుంటున్నారు, ముస్లిం ములానాస్ మాస్కులు నడుపుకుంటున్నారు. ఈ వేల కోట్లు ఆస్తున్న ఈ టీవీ ఫైవ్ నాయుడిని ఎందుకు మీరు టీటీడీ చైర్మన్గా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? వేల కోట్లు ఏమవుతున్నాయి? లక్షల కోట్లు ఆస్తి ఏమవుతుంది? తక్షణమే ఆయన మీరు తీసేయండి టీటీడీ చైర్మన్గా. ఆపమంటున్నాడు లైవ్ ఒక ఆయన్ని. ఓయ్, మీరు నేను మాట్లాడుతుండగా ఆయన గురించి మాట్లాడని వీళ్ళు లైవ్లు ఆపి, వీళ్ళ గురించి మాట్లాడనని వాళ్ళ లైవ్లు ఆపితే నష్టపోయేది మీరే, నేను కాదు. ప్రపంచం అంతా చూసారా, ఆయన ఎలా బటన్ నొక్కాడు వెంటనే లైవ్ని, లైవ్లు నడుస్తుంటే ఆపి సత్యం మాట్లాడుతున్నా దమ్మున్నోడు. చాలా కొన్ని చాలా ఛానళ్ళు ఉన్నాయి దమ్ము. ఈ మధ్య కొత్త కొత్త పుట్టుకొచ్చాయి. దేవుడు వారిని ఇంకా దీవించుగాక. వాళ్ళు ఇంకా ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఈ మెయిన్ ఛానల్స్ వ్యూస్ పోతున్నాయి. ఎందుకు? వాళ్ళు నిన్న మొన్న ఒకడు పిచ్చోడు, ఆడు పిచ్చి మాట్లాడుతున్నాడు, ఒక యాంకరు కల్పితాలు నాకు ఐజీఏ ఇచ్చారట. ఓయ్ ఓయ్, నీకు ఐజీ ఇచ్చాడా? ఫ్యాబ్రికేటెడ్ ఫోటోలు నేను ఇన్వెస్టిగేట్ చేశాను. మందు కొన్నది ప్రవీణ్ కాదు, బట్టలు తేడా. వాళ్ళ అక్కే అంటుంది మా లైఫ్లో మా అన్నయ్య మందు తాగలేదు, తా కొనలేదు. మీరు నిజంగా మందు కొనుంటే ఐదు రోజులు ఎందుకు ఊరుకున్నారు? ఇరవై నాలుగు గంటలు రచ్చ రచ్చ అయినప్పుడు వెంటనే ఆయన బయటికి తీయాలి కదా, ఆ ఎస్ఐ వెంటనే మాట్లాడాలి కదా, ఈ మందు కొనే వీడియోలు రావాలి కదా. తెలుగు వాళ్ళకి మీరు పువ్వు పెడతారా? ఆంధ్రులు ప్రపంచంలో తెలివైన వాళ్ళు. దానికి ఉదాహరణ నేను. ఇక్కడ పుట్టి ప్రపంచాన్ని శాసించి అమెరికన్ ప్రెసిడెంట్లు నా ముందు నిలబెట్టుకొని, నా మీటింగుల్లో కూర్చోబెట్టుకొని, ఇక్కడ పదహారు మంది ముఖ్యమంత్రులు, ఆరుగురు ప్రధానమంత్రులు, నూట యాభై ఐదు మంది ప్రెసిడెంట్లు, మొన్న నవంబర్ ఇరవై మూడు సమిట్ మీరు నూట తొంభై ఎనిమిది మంది వరల్డ్ లీడర్స్ మీరు చూశారు. ఇక్కడ నాకు హిందువులకి గొడవ పెట్టాలని ప్రపంచంలో శాంతి దూతని, నాకు ఒక్క హిందూ శత్రువు లేరు. ఈ రోజు వరకు ఒక క్రైస్తవులకు న్యాయం జరగాలని ఎప్పుడు నేను పిల్లు వేయలే. రైతులకు న్యాయం చేయాలని వేసాను, స్టీల్ ప్లాంట్ వాళ్ళకి జాయిన్ వేసాను, ఆర్డర్ తీసుకొచ్చాను, దేశంలో రైతులకు ఆర్డర్స్ తీసుకొచ్చాను, ఎలక్షన్ మీద వేసాను. లడ్డూ వివాదం, ఇక్కడ ఒక యోగి లాంటి బయలుదేరాడు, ఆడు లడ్డూ వివాదం పెడుతుంటే వాడి మీద పిల్లేసాను, గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాను.
హిందువులందరికీ న్యాయం జరగాలి, ఈ టీటీడీ ప్రాపర్టీలన్నీ హిందూ ప్రీస్టులకు ఇవ్వండి, హిందూ బోర్డుకి ఇవ్వండి. ముస్లిం ప్రాపర్టీలు, వక్ఫ్ బోర్డు ప్రాపర్టీలన్నీ వీళ్ళందరూ లాగేసుకుంటారట. దానికి సై అంటున్నాడు మొన్నటిదాకా బీఫ్ తిన్న పవన్ కళ్యాణ్ ముస్లిం పార్లమెంట్. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి ఏమయ్యింది గారు అంటున్నాను ఇప్పుడు, మరలా మళ్ళీ తిట్టించుకోవద్దు చంద్రబాబు నాయుడు గారు. నేను తిడితే ఏమవుద్దో మీకు అందరికంటే ఎక్కువ తెలుసు, మీకు, మోదీకి, ఐదుగురికి. నేను మీ కొరకు చెప్తున్నాను, చరిత్ర హీరోగా ఉండిపోవాలంటే ప్రవీణ్ పగడాలకి ఇప్పుడు జరుగుతున్న ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ కాదు అని మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. పోస్ట్.